ఓ వివాహిత తన ప్రియుడి వల్ల మూడోసారి గర్భం దాల్చిన ఉదంతం యూపీలోని మహారాజ్గంజ్లో వెలుగు చూసింది. ఈ ఘటన ఆ ప్రాంతంలో సంచలనంగా మారింది. ఈ విషయం ఆ మహిళ భర్తకు కూడా తెలియదు. భర్త లేకపోవడంతో ఆ మహిళ మూడోసారి గర్భం దాల్చింది. దీంతో అందరూ షాక్కి గురయ్యారు. ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో ఇద్దరు పిల్లల తల్లి 7 నెలల గర్భిణి భర్తను వదిలేసి గుడిలో ప్రియుడితో పెళ్లి చేసుకుంది. ఈ కేసు పనియార్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. అసలు ఏం జరిగిందో చూస్తే, పెళ్లి చేసుకునేందుకు ప్రియుడితో కలిసి ఓ మహిళ ఆలయానికి చేరుకుంది. పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. నిజానికి ఆ మహిళ గతంలోనే అక్కడ యువకుడితో వివాహమైంది. ఇద్దరి మధ్య సాధారణ జీవితం కొనసాగుతూ ఉండగా కొంతకాలం తర్వాత ఆ మహిళ అదే గ్రామానికి చెందిన మరో యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ తర్వాత ఇద్దరు రహస్యంగా కలుసుకోవడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆ మహిళ తన ప్రియుడి వల్ల ఇద్దరు పిల్లలకు తల్లయింది. కానీ ఆమె భర్తకి ఈ విషయం తెలియదు. భర్త వల్లే ఈ పిల్లలు పుట్టారనేది ఆమె మాట్లాడింది. భర్త నిర్లక్ష్యాన్ని అనుకూలంగా మలుచుకున్న మహిళ తన ప్రేమికుడితో బంధాన్ని కొనసాగించింది. ఇటీవల ఆ మహిళ భర్త ఇంట్లో చాలా కాలం లేకపోయినా మళ్ళీ గర్భం దాల్చింది. ఆమె 7 నెలల గర్భవతి కావడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం మహిళ భర్తకు తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తర్వాత భార్యను భర్త ఈ విషయంపై అడగ్గా ఆ మహిళ అంతా అంగీకరించింది. ద్రోహం చేయడంతో బాధపడిన భర్త వెంటనే భార్యను ఇంటి నుంచి బయటికి పంపించేశాడు. ఆ తర్వాత ఆ మహిళకు వేరే మార్గం లేకపోవడంతో ప్రియుడిని కలిసింది. ప్రియుడిని కలిసి తనను పెళ్లి చేసుకోవాలని కోరింది. అయితే ప్రియుడు చివరికి చేసేది లేక ఆమెను పెళ్లి చేసుకునేందుకు గ్రామంలోని ఆలయానికి వెళ్ళాడు. ఈ సమయంలో పెద్ద ఎత్తున అక్కడ గ్రామస్తులు కూడా వచ్చి చేరారు. దీనిపై భర్త చివరకు పోలీసులకు కంప్లైంట్ చేశాడు. ఆ ఇద్దరు పిల్లలు కూడా తనకు పుట్టలేదనే విషయం కూడా తాజాగా తెలిసిందని, ఈ విషయాలన్నీ కూడా భార్య ఒప్పుకుందనే విషయాన్ని కూడా పోలీసులకు కంప్లైంట్లో తెలియజేశాడు. దీంతో ఇద్దరిపై కూడా ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఆమెకు విడాకులు ఇచ్చేస్తున్న విషయాన్ని కూడా భర్త తెలియజేశాడు. ప్రియుడు మాత్రం ఆమెను తాను పెళ్లి చేసుకుని ఉంటాననే విషయాన్ని కూడా గ్రామస్తులకు హామీగా రాసిచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి ఈ ఘటన అయితే గ్రామంలో ఒక్కసారిగా అందరినీ షాక్కి గురి చేసింది. ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా పెను వైరల్ అయింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.